Hi my dear DSC aspirants, మనం ఇంతకుముందు నిన్ననే చెప్పాను మీకు మాక్ టెస్ట్ రిలీజ్ అవుతున్నాయని. అనుకున్నట్టుగానే 20వ తారీఖు రిలీజ్ అని. ఈరోజు మీకు మాక్ టెస్ట్ ఎలా చేయాలి, దాని డీటెయిల్స్ ఏంటి అనేది డీటెయిల్గా చెప్తాను చూడండి. ఫస్ట్ గూగుల్ క్రోమ్లో మనకి ఇలా డిస్ప్లే అయినప్పుడు APDSC రిక్రూట్మెంట్లోకి ఇట్లా క్లిక్ చేస్తే మనకి ఇది పేజ్ డిస్ప్లే అవుతుంది. ఇలా ఈ పేజ్ తర్వాత మనం అలా కిందికి వెళ్ళాలి. కిందికి వెళ్ళినప్పుడు ఇక్కడ మీకు కింద కనపడుతుంటాయి నోటిఫికేషన్, అన్ని డీటెయిల్స్ ఆఫ్ DSC. మనం ఇక్కడ మాక్ టెస్ట్ లింక్స్ అని కొట్టాలండి. ఇలా కొట్టినప్పుడు మనకి ఏంటంటే అన్ని పోస్టులు డిస్ప్లే అవుతాయి. అలాగే మీకు ఏ పోస్ట్ వాళ్ళు ఎక్కడున్నారో వాళ్ళందరూ కూడా అది చూసుకొని దాని మీద క్లిక్ చేయాలన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ STT చూపిస్తున్నాను. ఇలా మీకు డిస్ప్లే అవుతుంది. ఇది మాక్ టెస్టే కాబట్టి మీకు ఇక్కడ మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఏమి వెయ్యక్కర్లేదు, డైరెక్ట్ సైన్ ఇన్ అని కొట్టచ్చు. రైట్ సైడ్ మాత్రం మీ నేమ్ అది ఉంటుంది, క్యాండిడేట్స్ నేమ్. ఏం ఎగ్జామ్ అంటే ఇది మాక్ ఎగ్జామ్ కాబట్టి మాక్ ఎగ్జామ్ అని ఉంటుంది. ఇది మీరు అనమాట, ఈ రైట్ సైడ్ పిక్చర్ ఇది. సో అలాగే ఇక్కడ మనకు సిస్టమ్ నేమ్ కూడా ఉంటుంది, సిస్టమ్ నెంబర్ ఉంటుంది. ఇక్కడ సైన్ ఇన్, ఇలా సైన్ ఇన్ కొట్టినప్పుడు మనకు
ఇన్స్ట్రక్షన్స్ డిస్ప్లే అవుతాయండి. డ్యూరేషన్ ఆఫ్ the time ఆ పైన మీకు కనపడుతుంటుంది. అలాగే ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే 1 2 3 4 5 అని కలర్స్ కనపడుతున్నాయి. అవి ఏంటంటే ముందుది ఫస్ట్ది మీరు ఆ క్వశ్చన్ ఇంతవరకు చూడలేదు అని చెప్తుంది, you have not visited. Red కలర్ది you have not answered. అలాగే దాని కింద గ్రీన్ కలర్ ఉంది, ఆ గ్రీన్ కలర్ అంటే మీరు క్వశ్చన్ ఆన్సర్ చేసినట్టుగా. కింద పర్పుల్ కలర్ ఉంది, అదంటే ఏంటంటే మీరు చూశారు, దాన్ని మళ్ళీ రివ్యూ చేస్తాను అని చెప్పుకోవడం అనమాట. అలాంటి దానికి పర్పుల్ కలర్ వస్తుంది. కానీ ఈ పర్పుల్ కలర్ క్వశ్చన్స్ను కూడా ఎవాల్యుయేట్ చేస్తారు మీరు ఫైనల్గా దానికి ఇవ్వకపోయినా కూడా. సో మనకి ఆ పక్కన రైట్ సైడ్ పిక్చర్ ఉంది కదండి, దాన్ని క్లిక్ చేస్తే కింద డ్రాప్ బాక్స్ వస్తుంది. మీకు ఏదైనా అర్థం కాని కంటెంట్ ఉండి దాన్ని తెలుగులోకి చేసుకోవాలంటే మాత్రం దాన్ని తెలుగులోకి ట్రాన్స్లేషన్ వస్తుంది. ఏ లాంగ్వేజ్ అంటే ఆ లాంగ్వేజ్లోకి అది వస్తుందన్నమాట. ఆన్సర్స్ కింద 1 2 3 4 ఆప్షన్స్ ఉంటాయి. అందులో ఏ ఆన్సర్ అది క్లిక్ చేస్తే దానికి వస్తుంది. ఆ ఆన్సర్కి ఎరేజ్ చేయాలి అనుకున్నప్పుడు దాని మీదనే క్లిక్ చేస్తే వెళ్ళిపోతుంది, లేకపోతే ఎరేజ్ అనే కింద బటన్ ఉంటుంది, దాంతో కూడా చేసుకోవచ్చు అనమాట. ఆన్సర్ చేసిన తర్వాత మనకి దాన్ని కంపల్సరీ సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టినప్పుడు మాత్రమే వేరే పేజ్లోకి వెళ్తుంది. అలాగే మీరు సెక్షన్ మార్చుకోవాలి అనుకున్నప్పుడు పైన డిస్ప్లే అయితే డైరెక్ట్ సెక్షన్లోకి వెళ్ళిపోవచ్చు. ఈ సెక్షన్ అయిన తర్వాత ఆటోమేటిక్గా సేవ్ అండ్ నెక్స్ట్ అన్నప్పుడు ఆ నెక్స్ట్ సెక్షన్ మీకు డిస్ప్లే అవుతుంటుంది అనమాట. ఈ పేజ్లో చూస్తే కింద చిన్న బాక్స్ కనపడుతుంది, అక్కడ టిక్ పెట్టేస్తే అంటే I'm ready for the exam అనమాట. అది రెడీ అని కొట్టేస్తే ఆటోమేటిక్గా మనకు క్వశ్చన్ పేపర్ డిస్ప్లే అవుతుంది. సెక్షన్ 1 2 3 అని మనకు సబ్జెక్ట్ వైజ్ ఇక్కడ డిస్ప్లే అవుతాయి అన్నమాట. మనం ఏ సబ్జెక్టుకైనా ముందు వెళ్ళి ఆన్సర్ చేసుకోవచ్చు, ఆ ఆప్షన్ అనేది ఉంటుంది. అలాగే కింద కూడా ఇప్పుడు నేను చెప్పినట్టుగాను పర్పుల్ కలర్ కానీ రావడానికి అక్కడ క్లియర్గా మనకు రాసి ఉంటుంది.
తర్వాత చూస్తాను అని చెప్పి, లేకపోతే మళ్ళీను మనకు క్యాన్సలేషన్ కూడా, ఇప్పుడు మనం ఆన్సర్ చేసిన తర్వాత కూడా దాన్ని క్యాన్సిల్ చేసుకోవచ్చు, దాని మీద క్లిక్ చేస్తాను. అలాగే రైట్ సైడ్ చూస్తేనే మనకు సేవ్ అండ్ నెక్స్ట్, అది కొడితేనే మనకు సేవ్ అయ్యి నెక్స్ట్ వెళ్ళిపోతుంది. రైట్ సైడ్ ఇంతకుముందు నేను చెప్పినటువంటి క్వశ్చన్స్ గురించి డీటెయిల్స్ ఉంటాయన్నమాట. మనకి ఏ సెక్షన్ కావాలంటే ఆ సెక్షన్కు వెళ్ళి ఆన్సర్ చేసుకోవచ్చు. అదే క్వశ్చన్ పేపర్ మనం ఇంకా కొంత కిందికి వెళ్తే డౌన్ ఆరోలోని మనకి ఇక్కడ 1 2 3 4 అని కనిపిస్తాయండి. ఆ 1 2 3 4లో మనకి ఏది కరెక్ట్ ఆన్సర్ అనుకున్నామో దాన్ని క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేస్తే అక్కడ బ్లూ కలర్ వస్తుంది. ఆల్రెడీ మనకు రైట్ సైడ్ కూడా ఆ క్వశ్చన్ ఆన్సర్ అయిపోయినట్టు గ్రీన్ కలర్ వస్తుంది. మళ్ళీ మనం రైట్ సైడ్కి వచ్చేసి సేవ్ నెక్స్ట్ అని కొట్టేస్తే నెక్స్ట్ వస్తుంది. అక్కడ సబ్మిట్ అని ఉంది సేవ్ నెక్స్ట్ పక్కనే, అది అప్పుడే కొట్టకూడదు అనమాట. సబ్మిట్ అనేది లాస్ట్లో కొట్టాలి మీరు, ఇప్పుడు అసలు కొట్టకూడదు ఆ సబ్మిట్ బటన్ని. ఓకే, ఆన్సర్ చేసినప్పుడు అది ఆన్సర్ వద్దు తీసేయాలనుకున్నప్పుడు అక్కడే మళ్ళీ క్లిక్ చేయొచ్చు. లేదు అంటే ఇక్కడ కింద మనకు క్లియర్గా కనపడుతుంది ఎరేజ్ the answer అనేది బ్లూ కలర్లో, ఎక్కడైతే మనము బ్రింజాల్ కలర్ వస్తుంది అని అనుకున్నామో సేవ్ ఫర్ నెక్స్ట్ టైం అని, అక్కడ దాని పక్కనే ఉంటుంది. అది మనం క్లిక్ చేసినప్పుడు దాంతో కూడా మనము ఆన్సర్ని ఎరేజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు మార్క్ ఫర్ రివ్యూ అని కొడితే ఎలా కొట్టాలి, దానికి ఎలాంటి సింబల్ వస్తుంది రైట్ సైడ్ క్వశ్చన్స్లో అనేది చూడొచ్చు. ఇక్కడ మనం చూసుకుంటే క్వశ్చన్ ఆన్సర్ ఆప్షన్స్లో 3 కొట్టి మార్క్ ఫర్ రివ్యూ అని ఇక్కడ నేను సెలెక్ట్ చేశాను. అంటే మళ్ళీ మనం నెక్స్ట్ సేవ్ నెక్స్ట్ అని కొట్టినప్పుడు రైట్ సైడ్ ఎలా డిస్ప్లే అవుతుందో ఇప్పుడు మీరు చూడండి. ఆ మార్క్ ఫర్ రివ్యూ అని కొట్టి సేవ్ అండ్ నెక్స్ట్కి వెళ్ళినప్పుడు అక్కడ మీకు రైట్ సైడ్ చూస్తే గ్రీన్ రెడ్ అంటే సెకండ్ అటెంప్ట్ చేయలేదు, థర్డ్ ఇక్కడ మనకి మార్క్ ఫర్ రివ్యూ అని కొట్టినట్టుగా అనమాట. అంటే ఇక్కడ మీకు పర్పుల్ కలర్ బ్రింజాల్ కలర్ది వచ్చింది, వైలెట్ కలర్ది ఆ సింబల్ కనిపిస్తుంది అనమాట. ఎప్పుడైనా కూడా మనకు ఆ సేవ్ అండ్ నెక్స్ట్ పక్కనే ప్రీవియస్ అని ఉంది, ఆ ప్రీవియస్ అని కొడితే మళ్ళీ మనకు వెనక్కి క్వశ్చన్కు ఇమీడియట్గా రావచ్చు. అలా అంతా చేసిన తర్వాత అండి మనకు మొత్తము అయిపోయినాయి అనుకున్నప్పుడు ఆ పక్కనే ఉన్న సబ్మిట్ బటన్ చూపించాను ఇంతకుముందు, ఆ సబ్మిట్ బటన్ కొట్టాలన్నమాట. ఆ సబ్మిట్ బటన్ కొట్టినప్పుడు మనకు టోటల్ సమ్మరీ వస్తుంది ఇలా లాస్ట్లో మనకు. అందులో క్లియర్గా సెక్షన్ వైజ్ కనిపిస్తుంది, ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, అందులో ఎన్ని క్వశ్చన్స్ మనం ఆన్సర్ చేసాము, ఎన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేయలేదు, ఎన్ని క్వశ్చన్స్కి మనము తర్వాత రివ్యూ అని పెట్టాము అనేది క్లియర్గా కనిపిస్తుంది. అవన్నీ మనం చెక్ చేసుకొని మళ్ళీ వెనక్కి రావచ్చు. కింద చూస్తే మనకు ఎస్ నో అంటే మీరు ఇప్పుడు ఇది సబ్మిట్ చేయబోతున్నారా, మీ ఎగ్జామ్ అయిపోయిందా అని అన్నప్పుడు ఎస్ అని కొడితే మళ్ళీ మనకు చాలా ఇబ్బంది అవుతుంది, దాన్ని రెక్టిఫై చేసుకోలేము. కాబట్టి ఏదన్నా ఉంటే మనకు మళ్ళీ వెనక్కి రావాలని చూసుకోనన్నప్పుడు నో అని కొట్టాలి. నో అని కొట్టి వెనక్కి వచ్చి చూసుకోవచ్చు. Once if you press yes that is submitted. So కాబట్టి ఇక్కడ మనం జాగ్రత్తగా చూసుకొని చేయాలన్నమాట. అక్కడ మనం కనుక నో అని కొట్టినప్పుడు వెనక్కి వస్తామంటే మళ్ళీ ఇలా డిస్ప్లే అవుతుంది మనకి. ఎక్కడైతే ఆన్సర్ చేయలేదో ఏ సెక్షన్ అయినా ఆ సెక్షన్కి వెళ్తే అక్కడ డిస్ప్లే అవుతుంది. అక్కడ మళ్ళీ మనం క్వశ్చన్స్ను ఆన్సర్ చేసుకోవచ్చు. సో అలా ఎగ్జామ్ కంప్లీట్ చేశాక ఎస్ అంటే ముందుకు వెళ్తుంది ఫీడ్బ్యాక్ ఫామ్కి, నో అంటే మళ్ళీ మీకు వెనక్కి వస్తుంది. ఏమన్నా కరెక్షన్స్ ఉంటే మీరు చేసుకోవచ్చు జాగ్రత్తగా అవన్నీ చూసి సమ్మరీ చూసిన తర్వాత. సో ఫీడ్బ్యాక్ ఫామ్లో ఏంటంటే యూజువల్గా వాళ్ళ ఎగ్జామ్ ఎలా కండక్ట్ చేశారు, ఈ సిబిటి గురించి మీ ఒపీనియన్ ఏంటి, అమ్యూనిటీస్ ఎలా ఉన్నాయి, స్టాఫ్ ఎలా ఉంది, కోఆపరేషన్ ఎలా ఉంది, అది అడుగుతారనమాట. ఆ క్వశ్చన్స్ అన్నీ అయిపోకండి కిందికి వస్తే మనకు సబ్మిట్ అని వస్తుంది. ఆ ఫామ్ సబ్మిట్ చేసిన తర్వాత మీకు నెక్స్ట్ స్లైడ్ డిస్ప్లే అవుతుందన్నమాట. అది ఫీడ్బ్యాక్ ఇవ్వగానే thanks for the feedback అని చెప్తుందండి. తర్వాత నెక్స్ట్ స్లైడ్ వస్తుంది. డియర్ క్యాండిడేట్, ఇది డిస్ప్లే అవుతుందన్నమాట. You have successfully completed the exam, please click on the below button to exit. అక్కడ బిలో బటన్ ఎగ్జిట్ అని కొట్టేస్తే మనం డైరెక్ట్గా మళ్ళీ ఎగ్జామ్ ముందుకు వస్తాం. ఇది అయిపోతే మీ ఎగ్జామ్ అయిపోయి మీరు సబ్మిట్ చేసినట్టుగా. సో ఇలాంటివి చాలా చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. It is only the practice one. మనకి ఇక్కడ ఏంటంటే పూర్తిగా క్వశ్చన్స్ ఇవ్వలేదు, ముందు ముందు మీకు రిలీజ్ చేస్తారు మాక్ టెస్ట్లని. అందులో మీకు ఖచ్చితంగా డిఎస్సిలో ఎన్ని సబ్జెక్ట్ వైజ్ చక్కగా యూటిలైజ్ చేసుకోవచ్చండి. ఎలా ఉంటుందనేది ఇది చాలా ఈ అవేర్నెస్ అనేది ఇంపార్టెంట్. ఇలాంటి మంచి కంటెంట్కి మా ఛానల్ని చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్లు ఈ ఛానల్ని తీసుకెళ్ళి మీలాంటి వాళ్ళు ఎంతోమందికి హెల్ప్ చేస్తాయి. So please do like it, subscribe and share చేయడం మాత్రం అస్సలు మర్చిపోకూడదు. Thank you so much.